నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ 4U కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం. పదవి విరమణ పొందిన ముగ్గురు పోలీస్ అధికారులను సత్కరించిన జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్. పోలీస్ శాఖలో విధులు నిర్వర్తిస్తూ పదవి విరమణ పొందిన SI Ramakrishna, ASI Sadaiah, head constable రామన్నను ఈరోజు జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఐపీఎస్ తన కార్యాలయంలో ఘనంగా సత్కరించారు. స్పెషల్ బ్రాంచ్ నందు ఎస్ఐగా విధులు నిర్వర్తిస్తున్న రామకృష్ణ, డీసీఆర్బీ నందు ఏఎస్ఐగా విధులు నిర్వర్తిస్తున్న సదయ్య, కొత్తగూడెం డీఎస్పీ కార్యాలయం నందు రైటర్గా పనిచేస్తున్న హెడ్ కానిస్టేబుల్ రామన్న ఈ రోజుతో తమ సర్వీస్ను ముగించుకొని పదవి విరమణ పొందడం జరిగింది. గత 40 సంవత్సరాలుగా క్రమశిక్షణతో పోలీస్ శాఖలో పనిచేస్తూ ప్రజలకు సేవలు అందించిన ఈ ముగ్గురు అధికారులను జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు. పదవి విరమణ అనంతరం ప్రభుత్వం నుంచి వారికి చెందాల్సిన అన్ని రకాల ప్రతిఫలాలను త్వరితగతిన అందేలా చర్యలు చేపట్టాలని జిల్లా పోలీస్ కార్యాలయ అధికారులకు సూచించారు. అనంతరం పదవి విరమణ పొందిన పోలీస్ అధికారుల కుటుంబాల ప్రస్తుత స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. తమ శేష జీవితాన్ని కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడపాలని తెలిపారు. భవిష్యత్తులో ఏ విధమైన సహాయం కావాలన్నా వెంటనే తమను సంప్రదించాలని వారికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో SP inspector Nagaraju, welfare RI Krishnarao, జిల్లా పోలీస్ అధికారుల సంఘం అధ్యక్షులు శ్రీనివాసరావు, సభ్యులు శ్రీనివాసరావు, జానీ, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా విశేషాలు చూస్తూనే ఉండండి మీ ఈటీవీ 4U ఛానల్లో.